ఇప్పుడు చేస్తాను.
అమ్మకి ఇట్లా దండం పెట్టమమ్మా. అప్పుడు ఎవరో అయ్యో బాబోయ్ అని వేసేస్తుంది.
<laughs> ఆహా.
నాకు రావాలనిపించినప్పుడు వస్తా.
రావాలనిపించినప్పుడు వస్తారా? ఇప్పుడు వెళ్ళిపోవాలనిపిస్తుందా మీకు? ఉండాలనిపిస్తుందా? అమ్మ అమ్మ కూడా రావాలా?
అమ్మ కూడా రావాలి.
నాకు వెంటనే ఫోటో తీసి పిక్ పంపించండి, రిటర్న్ పంపించేయండి. మీకు వెంటనే మీకు రిటర్న్ మనీ పంపించేస్తాం. ఓకే.
చింతకూర పెసరపప్పు వండుకుని మా ఆవకాయ వేసుకుని తింటే మహా అద్భుతం.
మహాద్భుతం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు చింతకూర కర్రీ చేస్తానండి. చింతకూర చూడండి, ఇది ముప్పై రూపాయల చింతకూర అనమాట. చక్కగా చిగుళ్ళు బాగున్నాయి. ఓకే, అలాగే పెసరపప్పు తీసుకున్నానండి. తొక్కున్న పెసరపప్పు తీసుకోవాలి, చాయ్ పెసరపప్పు వాడకూడదండి, దీనికి బాగుండదు. ఈ తొక్కున్న పెసరపప్పు తీసుకుని శుభ్రంగా ఒకసారి స్టవ్ మీద లైట్గా ఫ్రై చేయాలండి, అప్పుడే కమ్మగా ఉంటుందన్నమాట. ఈ సీన్ స్కిప్ అయ్యిందండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత నీళ్లు పోసి కడిగేసి ఒక నాలుగు గ్లాసులు నీళ్లు పోసి నానబెడుతున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్ ఇలా కడిగేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టామనుకోండి, పప్పు తొందరగా ఉడుకుతుంది. తొక్కున్న పప్పు కాబట్టి కొంచెం టైం పడుతుందండి ఉడకడానికి. అదే చాయ్ పెసరపప్పు అనుకోండి, చాలా తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఇదిగోండి టెన్ మినిట్స్ అయ్యింది. టెన్ మినిట్స్ అయిన తర్వాత నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఈ లోపల మా మనవడు ఏదో చూపించడానికి వచ్చాడు నాకు. మా మనవడు ఉన్నాడండి, పెద్ద మనవడు. పిల్లలు టీవీ చూస్తున్నారు కదా, అందు గురించి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను మ్యూట్లో పెట్టి చేస్తున్నానండి వీడియో. ఏమనుకోకండి, పిల్లలు వెళ్ళిన తర్వాత కంప్లీట్గా వీడియో బయట కూడా చేస్తాము. చిన్నపిల్లలతోటి అవ్వట్లేదు అనమాట, అందు గురించి ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఓకేనండి, నేను ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను పప్పులో వేయడానికి. ఇవి కూడా వేసేస్తామనుకోండి, పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం చింతకూర బాగా చేసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేస్తాను. పచ్చిమిరపకాయలు ఎన్నైనా వేసుకోవచ్చు అండి, పప్పులోకి బాగుంటాయి. అవి కూడా వేసేసిన తర్వాత పప్పు ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు చింతకూర క్లీన్ చేస్తున్నాను. చింతకూరలోని పెద్ద పెద్ద కాడలా ఉంటాయండి, అవన్నీ తీసేయడమే. బాగు చేయడం అంటే ఇంకేమీ ఉండదు, కానీ అవన్నీ తీసేస్తే సరిపోతుంది. లేకపోతే కూరలో వేసుకున్నప్పుడు పుల్ల ముక్కల్లాగా కనిపిస్తాయి అన్నమాట. అందు గురించి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి మ్యాక్సిమం చేసేసాను. ఈ లోపల పప్పు పొంగుతుంది కదా, ఈ పైన వచ్చిన ఈ తెట్టంతా తీసేయాలన్నమాట. తెట్టు అంటే అదే పైన నుగురు వస్తుంది కదండి, అదంతా తీసేయాలి. తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి తీసేసిన తర్వాత ఉడికించాలండి. అలా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకాలి పప్పు ఎప్పుడూను. అలాగే ఇప్పుడు స్పూన్లు పసుపు వేసానండి. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇక ఇవన్నీ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. ఈ లోపలే నేను చింతకూర కూడా బాగు చేసేసాను. చింతకూర కూడా క్లీన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. తినండి, ఇదిగో మ్యాంగో తినండి బంగారం, మీకోసం కదా కోసి పెట్టాను. ఇదిగో పట్టుకెళ్ళి అక్కడ సోఫాలో కూర్చుని తినండి. ఓకే, జాగ్రత్త పడిపోతుంది మీద. ఇవన్నీ తర్వాత తీసుకెళ్తారు కానీ. ఇదిగోండి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం చింతకూర ఇలా డైరెక్ట్గా ఇందులో నలిపేసి వేసేసుకోవచ్చు. ఇలాగే కొంచెం పుల్లగానే ఉన్నదండి చింతకూర. ఈ పెసరపప్పుకి ఈ పెసరపప్పుకి ఈ చింతకూర కరెక్ట్గా సరిపోతుంది అనమాట. భలే ఫ్రెష్గా ఉందండి. వర్షం పడింది కదా, చక్కగా చిగుర్చినట్టున్నది చెట్టు. మంచిగా కోసుకొచ్చి అమ్ముతున్నారు మార్కెట్లో.
ఫోన్.
ఫోన్ ఎవరు చేశారు?
అమ్మ.
అమ్మా. ఇదిగోండి బాగా కలిపేయాలండి పప్పు. ఇదిగోండి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలపాలి. బాగా చిక్కగా ఉంది కదా, ఇంకా కొంచెం నీళ్లు పోయాలండి. కొంచెం నీళ్ళు పోస్తున్నానండి, మరీ చిక్కగా ఉంది కదా. ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఉడికితేనే అప్పుడు కమ్మగా ఉంటుంది ఈ పప్పు చింతకూరను. ఓకేనండి. అమ్మని పిలుస్తున్నాను నాన్న, రావట్లేదు అమ్మ, మరి ఏం చేయను?
అమ్మ కాళ్ళకి దండం పెట్టి దండం పెట్టమమ్మ.
దండం పెడతానమ్మా అని అడగనా?
దండం పెడాలే గొడవ భరించలేకపోతున్నా అని కనిపిస్తుంది.
ఆహా,
దండం నీ కాళ్ళ దండం పెడతా అని దండం పెట్టమమ్మ, అప్పుడు వస్తుంది.
సరే. నేను పెట్టకూడదు, నాకు కూతురు కదా, అమ్మ కాళ్ళకి నేను దండం పెట్టకూడదు, అమ్మాయి నాకు పెట్టాలి.
మరి వేరే ప్లేస్కి దండం పెట్టావు.
సరిగ్గా తిని మూత తుడుచుకో. టిష్యూ ఇవ్వనా అమ్మా?
అమ్మకి ఇలా దండం పెట్టమమ్మ. అప్పుడు గొడవ భరించక అయ్యో బాబోయ్ అని వేసేస్తుంది.
ఆహా, బంగారు కొండ. మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు? మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు?
నాకు రావాలనిపించినప్పుడు వస్తా.
రావాలనిపించినప్పుడు వస్తారా? ఇప్పుడు వెళ్ళిపోవాలనిపిస్తుందా మీకు? ఉండాలనిపిస్తుందా? అమ్మ అమ్మ కూడా రావాలా?
అమ్మ కూడా రావాలి.
మరి అమ్మకి పనులు ఉంటాయి కదా మరి నానమ్మల ఇంటి దగ్గర.
నాకు ఇక్కడే ఉండాలనుంది, కానీ అమ్మతో ఉండాలనుంది.
అమ్మతో ఉండాలని ఉందా? అమ్మ ఉంటే బాగుంటుందా?
అమ్మమ్మ టీవీ సౌండ్ రావట్లే.
వద్దు వద్దు, అప్పుడే పెట్టొద్దు, ఇందులో కాపీ రైట్స్ పడతాయి.
ఓకే అమ్మమ్మ,
సరే తినండి, మ్యాంగో తినండి. సరే బాయ్ చెప్పు.
బాయ్.
మధ్య మధ్యలో మా మనవడితోటి కొంచెం కబుర్లు చెప్పుకుని వచ్చేసరికి పప్పు అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. చింతకూర ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. పైగా ఈ పెసరపప్పు, తొక్కున్న పెసరపప్పు రుచే వేరుగా ఉంటుందండి. చాయ్ పెసరపప్పు కంటే ఈ పెసరపప్పు బాగుంటుంది. మెట్ట ప్రాంతంలో పెసలు మినుములు కూడా ఇదే టైంలో వస్తాయండి. అంటే మే జూన్ నెలలో వస్తాయన్నమాట. చింతకూర కూడా అప్పుడే వస్తుంది. అందుకని కొత్త పెసరపప్పుతోటి ఈ కూర చేసుకుంటారు ఊర్లో అయితేనే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంక పప్పు అయిపోయింది కదా, ఇంక నేను తాలింపుకి చిన్న పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత తాలింపుకి రెండు గరిటెలు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రేకలు, అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేగిస్తున్నానండి. అలాగే లాస్ట్ని కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఆవాలు వేయనండి, ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని నేను చాలా వీడియోల్లో చెప్పాను. అందు గురించి ఆవాలు స్కిప్ చేస్తున్నాను అనమాట. మీరు ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఓకేనండి. ఈ తాలింపు అంతా చక్కగా మంచిగా దోరగా వేగిపోయిన తర్వాత మనం పప్పులోకి తిరగమాత వేసేసుకోవాలి. ఇంత చిక్కగా ఉంటే సరిపోతుందండి, మరీ పలచగా ఉంటే బాగోదు. అంతేనండి, నోరు నుంచే పెసరపప్పు చింతకూర రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ రైస్ చేయడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే రెండు యాలకులు, రెండు లవంగ మొగ్గలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న అనిస పువ్వు వేసి దోరగా వేగించాలి. మీడియం ఫ్లేమ్ మీద చేయాలండి, అప్పుడే స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నానండి. వేసి ఇవి కూడా దోరగా వేగించాలి, మెత్తపడే వరకు వేగించాలన్నమాట. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే కర్రీస్ తోటి అన్నం తిననని మారం చేస్తూ ఉంటారండి. అటువంటప్పుడు కొంచెం రైస్ తీసుకుని ఒక క్యారెట్ ఉంటే సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా ఇంట్లో ఉండి ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ వేసేసి సింపుల్గా ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత రెండు క్యారెట్లు ఇలా తురుము తీసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి వేసేయాలి. వేసేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిస్తే సరిపోతుంది.
ఇదిగోండి, చక్కగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది దిగుతుంది కదండి, అప్పుడు ఈ వాటర్తో పాటు ఈ క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోద్ది అనమాట. మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉంచి మూత తీసిన తర్వాత చూస్తే ఇదిగోండి మెత్తబడిపోయింది క్యారెట్. సాల్ట్ వేయగానే ఏ వెజిటేబుల్స్ అయినా సరే మెత్తగా అయిపోతాయి. ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చండి ఇలాంటి రైస్. చూసారా, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం పొడిగా ఉన్న రైస్ని, అంటే నేను వేడిగా వండిన రైసే వేస్తున్నానండి. కొంతమంది అయితే కొంచెం అన్నం మిగిలిపోయినా కూడా ఈ విధంగా చేసుకుని పెట్టుకోవచ్చు పిల్లలకి. మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి పర్వాలేదు. ఓకేనండి, నేను వేడన్నమే చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అంతా బాగా కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు అలా మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట క్యారెట్ రైస్. లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. ఒక స్పూన్ పెట్టేసామంటే హ్యాపీగా తినేస్తారు పిల్లలు. ఓకేనండి, అన్నము కూరలతోటి తినటం కంటే ఈ విధంగా పెట్టడం అనేది వాళ్ళకి హెల్తీ కూడాను. క్యారెట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. ఓకేనండి, మరి ఈ రెసిపీ కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెండు రెసిపీలు కూడా టేస్ట్ చేసేద్దాం పదండి. ఇదిగోండి, మీకు ఎంతో రుచికరమైన పెసరపప్పు చింతకూర చేశాను.
వావ్, దీంట్లో ఆవకాయ పచ్చడి, నెయ్యి ఇవన్నీ వేసుకు తినొచ్చు.
అన్నీ రెడీ చేశాను. ఎంత బాగుందో.
సీ సీజనల్గా దొరికే ఆకుకూరలు, కాయగూరలు శుభ్రంగా తినడమే.
పొగలు వచ్చేస్తున్నాయి.
అంత వేడి వేడి పెట్టమా.
కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
చింతకూర వేసినప్పుడు చిక్కగానే ఉండాలి మరి.
అవును. ఇప్పుడు ఇందులో కాంబినేషన్ ఏంటంటే ఆవకాయ పచ్చడి.
చిన్న ముక్కే సరిపోతుంది.
ఇదిగో ఆవకాయ పచ్చడి.
వావ్,
అబ్బా, గుమగుమలాడిపోతుంది స్మెల్ కదా.
పోపు మంచి వాసన వస్తుంది.
నెయ్యి ఇప్పుడు ఏమంటారా తర్వాత ఏమంటారా?
తర్వాత ముందు ఇది టేస్ట్ చేయాలి.
ఓకే.
నెయ్యి ఆవకాయ వేసుకుంటే ఆ టేస్ట్ వచ్చేస్తుంది.
అవును, ఫస్ట్ ఉట్టి పప్పుతోటి తినండి, చాలా బాగుంటుంది.
కానీ కొత్త పప్పు తినాలంటే ఇంత వేడి వేడి చేయి కాలిపోతుంది.
ఫ్యాన్ వేసుకున్నారు కదా, చల్లారిపోతుందిలేండి. కానీ మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద వండేదండి మీ అమ్మగారు, ఎంత బాగుండేది కదా, మంచి స్మెల్ వచ్చేది.
సూపర్.
మాకు పొలంలో పెసలు వచ్చినప్పుడు ఆ పెసలు మా అత్తగారు చక్కగా తిరగల్లో ఇసిరి వేపి మట్టి పాత్రలో వండేవారండి కట్టెల పొయ్యి మీద చింతకూర వేసి.
వేపి
అబ్బా, అద్భుతమైన రుచి అనమాట. ఆ రుచి మళ్ళీ మాకు ఇంక జన్మలో దొరకదు, అంత బాగుండేది.
వేడిగా ఉందా? ఇంత వేడి వేడి పట్టుకొచ్చి.
<laughs> క్యారెట్ రైస్ కూడా చేశాను కదండి. మా మనవడికి ఇంకా ఆకలి అవ్వట్లేదంట, మ్యాంగో తిన్నాడు కదా ఇప్పుడు, నాకు ఇప్పుడు ఎప్పుడే వద్దామమ్మా అని అన్నాడు. ఏనన్నా పెట్టనా పెట్టనా వద్దా వద్దంట. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందంటే చెప్పడా? ఉప్పు కొంచెం నేను తక్కువే వేసాను.
పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు సమస్య ఉండదు ఇంకా. ఆటోమేటిక్గా ఈ ఫ్లూట్ ఒకటి వెళ్ళిపోతూ ఉంటుంది.
సరిపోతుందా?
సరిపోయింది సరిపోయింది.
ఇస్తరాకు భోజనం, వేడి వేడి బ్రౌన్ రైసు, వేడి వేడి పెసరపప్పు చింతకూర.
దీంట్లోకి చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ లాగైతే ఇంకా చాలా బాగుంటుంది.
అవును.
వేడి వేడి పట్టుకొచ్చి పెట్టేసావు.
<laughs>
నేనేమో
ఉప్పు ఉప్పు అనుకుంటే తినేయటమే. <laughs> దానన్న వెళ్ళదా బంగారం.
ఉప్పు ఉప్పు అనుకుని తినేద్దామా? కొంచెం కొంచెం పప్పు కొద్దిగా వేసి పప్పు
అమ్మో ఇదంతా మీకే, చాలా ఎక్కువ చేశాను. ఎంబడితే అయినా
ఇదే
తినండి. చేసే విధానం చూసారు కదండి, చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన పప్పు అనమాట ఇది. చింతకూర కాంబినేషన్ కందిపప్పుకి బాగుంటుంది, పెసరపప్పుకి అయితే ఇంకా ఎక్కువ బాగుంటుంది అనమాట.
ఇది తక్కువ పెసరపప్పు అది
తక్కువ పెసరపప్పు, చాయ్ పెసరపప్పు కాదండి, తొక్కున్న పప్పు మాత్రమే దీనికి బాగుంటుంది.
బాగుంది. ఈ పప్పు ఎక్కువ వేసుకు తినాలి, మరి అందుకని ఎక్కువ ఏమంటున్నాను నేను.
అవును, ఎక్కువ తినాలి.
ఇలాగ ఎక్కువ తినాలి.
అవును.
ఇలాగా ఉట్టిపప్పు తిన్నట్టే ఉంటుంది. అలా ఉండాలి. అలా ఉంటే నేను దీని టేస్ట్ని ఆస్వాదించవచ్చు.
అవును. ఆవకాయ ముక్క,
పట్టుకుని ముందు తిన్నా ఇంకా బాగుంటుంది.
ఆవకాయ పచ్చడి మన ఛానల్లో బిజినెస్ నడుస్తుంది కదండి. ఎవరికైనా బల్క్లో కావాలంటే కనుక ముందే ఆర్డర్ పెట్టుకోండి. చాలామంది అలాగే ముందే నాకు వన్ వీక్ ముందే ఆర్డర్స్ ఇస్తున్నారు, అలాగే చేసి పంపిస్తున్నాం. ఓకేనండి. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ అంటే మన హైదరాబాద్ లోకల్లో సెవెన్ హండ్రెడ్ పర్చేజ్ చేస్తే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఇస్తున్నామండి. అది ఎప్పటి నుంచో ఉంది, నేను ఛానల్లో అయితే మెన్షన్ చేయలేదు. అలాగే ఆంధ్ర అయితే వన్ థౌజండ్ రూపీస్ పర్చేజ్ చేస్తే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ. వన్ కేజీకి ఆంధ్ర అయితే eighty five rupees courier charges తీసుకుంటారండి. అలాగే హైదరాబాద్ లోకల్లో అయితే కేజీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. అది మేము ఫ్రీగా సప్లై చేస్తున్నాం అనమాట సెవెన్ హండ్రెడ్ వరకు పర్చేజ్ చేస్తే. ఓకేనండి. సెవెన్ హండ్రెడ్ దాటి మీరు ఎంత తీసుకున్నా సరే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ.
ఎన్ని కేజీలు తీసుకున్నా సరే
ఎన్ని కేజీలు తీసుకున్నా సరే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ.
కేజీకి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
అవును,
అప్పుడు మనం పచ్చడి ఐదు వందలకి ఇచ్చినట్టే.
ఇచ్చినట్టే, తక్కువ రేటుకి ఇచ్చినట్టే. ఇంక మేము పికిల్స్ లాస్ట్ ఇయర్ మేము ఎంత ప్రైస్ పెట్టామో అంతే నడుస్తుందండి. ఇప్పుడు మేము అసలు ఏది కూడా పెంచలేదు, ఆ రేటు అంతే నడుస్తుంది. లాస్ట్ ఇయర్ సిక్స్ హండ్రెడే పెట్టాము ఆవకాయ పచ్చడి, ఇప్పుడు కూడా సిక్స్ హండ్రెడే.
అలాగే చాలామంది డెలివరీ ఛార్జెస్ ఫ్రీ పెట్టినా కూడా ఇంకా తగ్గించండి, రేట్ తగ్గించండి అని అడుగుతున్నారు. అది రేట్ ఇంకా ఎలా తగ్గిస్తాం చెప్పండి? ఆల్రెడీ మేము డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి ఇంకా రేట్ తగ్గించేస్తే ఇంక మాకు ఏముంటుంది చెప్పండి? ఎంతో శ్రమపడి చాలా కష్టపడి చేస్తాం చేస్తాం కదా, కనీసం కొంచెం కూడా మిగిలిపోతే ఎలా చెప్పండి? కనీసం మేము చేసిన ఖర్చు వచ్చినా పర్వాలేదు మాకు, పెద్ద ఎక్కువ మిగిలిపోవాలి అని మాత్రం మేమేమో ఆలోచించము. మేము చేసిన ఖర్చు మాకు తిరిగి వస్తే సరిపోతుంది. ఎందుకంటే నా ఛానల్ చూసి నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నా ఫాలోవర్స్ అందరూ కూడా ఆర్డర్స్ పెట్టుకుని తీసుకుంటున్నారు కాబట్టి ఆ అభిమానం చెప్పుని మేము అదే రేటుతోటి ఇస్తున్నాం. డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ పెట్టాం, అది గమనించండి.
మన మన పచ్చడి శుచి శుభ్రత కూడా చూసుకోవాలి. ఎంత ఎంత శుభ్రంగా చేస్తున్నాము చేస్తున్నాము అన్ని అన్ని ఐటమ్స్ ఫస్ట్ క్వాలిటీ వేస్తున్నాము.
అవును, చాలా శుభ్రంగా. అవును.
అన్నీ కూడా నూనె కానీ వెల్లుల్లి వెల్లుల్లి కానీ ఇవన్నీ కూడా మనం ఫస్ట్ క్వాలిటీ వేస్తామండి.
అవును. నేను కొంచెం పప్పు వేస్తున్నాను.
పప్పు గురించి నువ్వు ఎప్పుడు వేస్తావు? నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఆగిపోయాను.
<laughs> అంటే మేము ఏ వీడియోలోని కూడా చెప్పలేదు ఇలాగ డెలివరీ ఛార్జెస్ గురించి, ఈ వీడియోలో చెప్తున్నాం.
మాత్రంగా ఉంది. ఆవకాయ కలుపుకొని ఇంకా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? నెయ్యి వేసుకోలేదు మీరు, నెయ్యి వద్దా?
నెయ్యి అక్కర్లేదు, నెయ్యి నెయ్యి అక్కర్లేదు.
ఓకే, నెయ్యి లేకుండా కూడా చాలా బాగుంటుంది. <laughs> ఆవకాయ పచ్చడి ముక్క చూపించండి మన వాళ్ళకి. అదిగోండి, ఇటువైపు చూపించండి, వెడల్పు చూపించండి. అదిగోండి, <laughs> ఎంతో జాగ్రత్తగా ముక్కలు కట్ చేసే దగ్గర కూడా ముక్కలు పెద్దవి చిన్నవి కాకోకుండా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు మాత్రం కట్ చేస్తున్నామండి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ప్రతి ఒక్కదాని విషయంలోనూ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. బై మిస్టేక్ ఏదైనా పచ్చడి పొరపాటున ఏదన్నా మీకు అలాగే ఏదైనా స్మెల్ వచ్చినట్టు అనిపించినా నాకు వెంటనే ఫోటో తీసి పిక్ పంపించండి, రిటర్న్ పంపించేయండి. మీకు వెంటనే మీకు రిటర్న్ మనీ పంపించేస్తాం. ఓకే అండి. పొరపాటు అనేది ఎవరికైనా జరుగుతుంది, మ్యాక్సిమం జరగదు నా దగ్గర, కానీ ఒకవేళ జరిగితే కనుక మీకు మనీ రిటర్న్ పంపించేస్తాం, పచ్చడి తిరిగి పంపించేయండి. ఓకేనండి. పప్పు <laughs> నేను మర్చిపోతున్నాను నేను.
సో ఆ కొబ్బరి ముక్కలా ఉంది.
అవును, అదిగో <laughs> పప్పుల్లోకి ఆవకాయ పచ్చడి మాత్రం అద్భుతం అండి. ఇంక అసలు పచ్చళ్ళలోకి అన్నిటిలోకెల్లా ఈ ఆవకాయ పచ్చడి అనేది మహారాజ్ అనమాట. అంత అద్భుతం, అంత బాగుంటుంది
ముద్దపప్పు ముద్దపప్పు నెయ్యి ఆవకాయ, ఇంక దాన్ని మించిన కర్రీ లేదు.
ఆవకాయ. అవును,
చాలా బాగుంటుంది ఆ కాంబినేషన్.
ఇస్తరాకులో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో వేసుకుని
చేసి పెడతానులేండి మీకు ఒకరోజు.
ఆ రుచి వేరబ్బా.
మ్మ్.
ఓకే అండి, మరి ఈ రెండు రెసిపీలు ఈరోజు క్యారెట్ రైస్ చేశాను. ఆ క్యారెట్ రైస్ లంచ్ బాక్సుల్లోకి చిన్న చిన్న పిల్లలకి ఒక స్పూన్ పెట్టేసి రైస్ అలా చేసేసి పెట్టేసామంటే చక్కగా స్పూన్ పెట్టుకుని తినేస్తారు, అంత బాగుంటుంది. మా మనవడు చేయమన్నాడు కాబట్టి చేశాను. మ్యాంగో తిన్నాడు కదండి, ఇప్పుడు ఎప్పుడే ఆకలి అవ్వట్లేదు. ఏ రెండు గంటలకో తింటాడు ఈవేళ.
ఆ, చాలా బాగుంది.
బాగుందా?
రేపు ఇంకేం వెరైటీ చేస్తావు? చింతకూర చింతకూరతో
చెప్పను చెప్పను చేసి చూపిస్తాను.
చేసి చూపిస్తావా? ఏ
చెప్పను, చేసి చూపిస్తాను.
డైనింగ్ టేబుల్ వచ్చినా చెప్తావా?
అంతే.
ఓకే. మ్మ్. చాలా బాగుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా.
భలే ఆస్వాదిస్తూ తింటున్నారు.
మ్మ్, బాగుంది.
కొంచెం గ్రేవీ అయినా ఇంకొంచెం ఆవకాయ పచ్చడి ఇంకొద్దా?
వద్దు ఇంకొద్దు, సరిపోయింది. ఆహా,
ఓకే అండి, చాలా బాగా కుదిరింది పప్పు అయితే. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చింతకూర టైంలో పెసరపప్పు, తొక్కున్న పెసరపప్పు అనమాట.
వేపాలి, ఖచ్చితంగా వేపాలి.
వేపాలి.
చింతకూర పెసరపప్పు వండుకుని మా ఆవకాయ వేసుకు తింటే మహా అద్భుతం.
మహాద్భుతం. ఆవకాయ పచ్చడి చాలామంది బల్క్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. పదిహేను కేజీలు పదిహేను కేజీలు యూఎస్ఏ వెళ్ళిపోతుంది పార్సిల్. యూఎస్ఏ పంపిస్తున్నాం ఎక్కువ. ఆవకాయ ఒకటి, మావకాయ ఒకటి, ఈ రెండు బాగా ఎక్కువ అనమాట. ఓకే అండి, మరి
చాలా బాగుంది. ఆవకాయ కూడా తినేసాను, అయిపోయింది.
మా వారికి మా వారికి బాగా నచ్చేసింది.
మ్మ్.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ.
అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.